మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నార్మల్గా ఇప్పుడు డైలీ జరిగే విషయంలో కొన్ని నేను గమనించింది ఒకటి ఏంటిదంటే, ఏమన్నా వస్తువులు ఇవ్వమన్నప్పుడు కానీ లేకపోతే వేరే వాళ్ళకి డబ్బులు ఇవ్వమన్నప్పుడు కానీ ఓన్లీ కుడి చేత మాత్రమే ఇవ్వమంటారు. ఇది కూడా ఏదైనా మూఢనమ్మకమా? దీనికి కూడా ఏదైనా సైంటిఫిక్ రీజన్ ఉందా?
ఉంది. అంటే ఇది ఇంతకుముందు చెప్పినట్టే నమ్మకానికి మూఢనమ్మకానికి ఒక చిన్న గీత ఉంటుంది. అలానే ఇది కూడా అంటే ఇది ఏంటి అంటే వంశానికి సంబంధించింది అనుకోవాలంటే ఏమవుతుందంటే మన శరీరంలో మన తల ఉను మన మొండెం ఈ రెండు రెండు విభజనలు చేసినప్పుడు మన శాస్త్రం ఏం చెప్తుంది అంటే ఎప్పుడైనా సరే కుడి దిక్కుడు ఉన్న మెదడు అదంతా పితృదేవతకు సంబంధించింది, అంటే మన వంశానికి సంబంధించింది. ఎడమ దిక్కున ఉన్నంత నీకు సంబంధించింది, అంటే ఈ జన్మకి తర్వాతకి జరగడానికి. అలానే శరీరంలో ఎడమ దిక్కు ఉన్నదంతా పితృదేవతల వంశానికి సంబంధించింది, కుడి దిక్కున ఉన్నంత నీకు సంబంధించింది అని ఉంటుంది. ఇప్పుడు ఏంటి అంటే మనం ఏమైనా దానం చేయాలన్నా ఏం చేయాలన్నా అదేం చేస్తాము అంటే మనం ఎడమ చేత్తో ఇచ్చినప్పుడు కన్నా కుడి చేత్తో ఇచ్చడం వల్ల నీకు ప్రయోజనం ఎక్కువ. అంటే నువ్వు మళ్ళీ ఈ జన్మ నెక్స్ట్ జన్మలలో వెళ్ళాలి అన్నప్పుడు ఇప్పుడు ఏమైపోతుంది అంటే ఇదంతా నీకు సంబంధించింది అని. అందుకే అందరూ ఏమంటారంటే కుడి చేత్తో ఇవ్వు, కుడి చేత్తో ఇవ్వు అని అనే దానాలు ఏవైనా కుడి చేత్తో ఇవ్వు అన్నప్పుడు అంటే అర్థం ఏంటి అంటే ఇది నీ వంశానికి సంబంధించింది కాదు, ఇది నీకు సంబంధించి నువ్వు నిన్ను నిన్ను ఉద్ధరించుకోవడానికి ఆ దానాలు ఏవైనా సరే కుడి చేత్తో చెయ్యి అని చెప్పడానికి. అలానే మనకి సైంటిఫిక్గా చూసినప్పుడు కూడా ఎప్పుడైనా సరే సిగ్నల్స్ నీ మెదడు నుంచి శరీరానికి వచ్చే సిగ్నల్స్ నీ కుడి మెదడు దగ్గర నుంచి నీ ఎడమ భాగానికి ఉన్న శరీరానికి, నీ ఎడమ భాగంలో ఉన్న మెదడు దగ్గర నుంచి కుడి భాగానికి ఉన్న శరీరానికి రావడానికి సిగ్నల్స్ వస్తాయి. అది కూడా ఇందుకోసమే. అందుగురించే కానీ అలానే మనం ప్రతి ఒక్క దాన్ని దీన్ని అప్లికబుల్ చేయొద్దు. అంటే ఎలా అంటే ఇప్పుడు సపోజ్ ఒక ఫ్యాన్ స్విచ్ బంద్ చేయాలని అనుకో, కుడి చేత్తో చేయాలి, ఎడమ చేత్తో చేయొద్దు అని కుడి చేత్తో చేసుడు, ఈ మూఢనమ్మకాలు. అంటే ప్రతి ఒక్క అంశానికి కాదు, కొన్ని కొన్ని పుణ్యక్రతువులు చేసేటప్పుడు లేకుంటే నీ వంశానికి సంబంధించినప్పుడు అప్పుడు ఆ వ్యత్యాసం తెలుసుకొని దాని ప్రకారంగా వాటిని ఉపయోగించాలి అని తప్ప అక్కడ కుడి చేతికి ఎడమ చేతికి వ్యత్యాసం చూపెట్టుడని కాదు, అది గొప్పది ఇది చిన్నది అని చెప్పుడని కాదు. ఎలాంటి దాంట్లో ఎలాంటిది ఉపయోగించాలి అని చెప్పడానికి మాత్రమే మన శాస్త్రం చెప్పింది తప్ప దాన్ని మనము విపరీతంగా అర్థం చేసుకొని ప్రతి అంశంలో అది పెట్టుకొని దాన్ని మూఢనమ్మకం చేయాలి. ఆ నమ్మకాన్ని దాని పరిధి తెలుసుకొని మూఢనమ్మకాన్ని కాకుండా ఆ పరిధిలో నుండి నమ్మకాన్ని ఎక్కడ ఉపయోగించుకోవాలో అక్కడ ఉపయోగించుకోవాలి.